ఇలాంటి పెద్ద పెద్ద పార్సల్స్ వచ్చినప్పుడు మా అవస్థ మామూలుగా ఉండదు. మేము ఇద్దరం కలిసి మోసుకెళ్ళినా సరే పైకి తీసుకెళ్ళలేము దీన్ని. ఆల్మోస్ట్ హండ్రెడ్ కేజెస్ పైనే ఉంది. అందుకే ఇలాంటి పెద్ద పార్సల్స్ ఏవైనా సరే కిందనే అన్బాక్సింగ్ చేసేసుకొని సింగిల్గా అయితే తీసుకెళ్తామన్నమాట. అదే ఈజీ అనిపిస్తుంది. ఒక్కళ్ళమే మోసుకెళ్ళాలి, ఒక్కళ్ళమే కాదులేండి, ఇద్దరం తీసుకెళ్ళినా సరే, నేను మా వారు ఇద్దరం కలిసి అయినా సరే తీసుకెళ్ళలేము. ఇలా కిందనే అన్బాక్సింగ్ చేసిన సారీస్ పైకి తీసుకెళ్ళడానికి మా పిల్లలు అయితే బాగా హెల్ప్ చేస్తారు. సాహస్ అయితే మరి అసలు చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటి వాటికైతే మాత్రం. టోటల్గా హండ్రెడ్ సారీస్ అయితే ఉన్నాయి. హండ్రెడ్ సారీస్లో ఒక ట్వంటీ సారీస్ ఏమైనా సోఫీ తీసుకెళ్ళి ఉంటుంది. రిమైనింగ్ సారీస్ అన్ని కూడా మా సాహసే తీసుకెళ్ళాడు అనమాట. నేనైతే అసలుకే తీసుకెళ్లేదండి, కింద వాళ్ళకి తీసిస్తుంటే వాళ్ళే తీసుకెళ్లారు. ఇంకా ఇవన్నీ కూడా ట్రెండింగ్ శారీ కలెక్షన్ అండి. ఒక్కొక్క పీస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ శారీస్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ చూసారా అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ నిజంగా ఆసమ్ అంతే. ఇవన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్లో మీకు అప్డేట్ చేస్తాను. మీకు బల్క్గా అయినా సరే సింగిల్గా అయినా సరే కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఈ శారీస్ కూడా చాలా మంది అయితే అడిగారు. సో మీకు కూడా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.